నమస్తే అందరికీ. ప్రజలకు మా మనవి, Mahajana Rashtra Samithi రాజకీయ విశ్లేషణ. రాష్ట్రంలో ఎంతోమంది పార్టీలకు అతీతంగా పార్టీల నాయకత్వాలకు, రాజకీయ నాయకత్వాలకు, ఆ రాజకీయ నాయకత్వాలకు రకరకాలుగా చేయూతగా ఎంతోమంది నాయకులు కొన్ని ఏండ్ల నుంచి ఏ రాజకీయ పార్టీలు అయితే ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళు, యాభై ఏళ్ళు, డెబ్బై ఏళ్ళు, ఎనభై ఏళ్ళ నుంచి రాజకీయ పార్టీలు ఉన్నాయో, అది జాతీయం కానీ ప్రాంతీయం కానీ, ఇలాంటి పార్టీలకు ఎన్నో విధాలుగా చేయూతగా ఉన్న నాయకత్వాన్ని పూర్తిగా మర్చిపోయి ఎక్కడైతే నామినేటెడ్ పోస్టులు కానీ, లేదంటే ఇంకా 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 డైరెక్టర్లు కానీ, లేదంటే చైర్మన్లు కానీ, ఎవరైనా కానీ గత కొన్ని ఏండ్ల నాయకత్వాన్ని ఎక్కడ కూడా మర్చిపోకూడదు అన్న ఆలోచన అధినాయకత్వానికి ఎందుకు మర్చిపోతారు? స్థానికంగా ఉండే ఎమ్మెల్యేలు, అరే ఈ నాయకుడు ఇన్ని ఏళ్ళ నుంచి నాతో పాటు ట్రావెల్ చేస్తున్నాడు కదా, మరి ఈ నాయకుడిని కాదని వేరే వ్యక్తులకు నేను ఒక పోస్టును ఏర్పాటు చేసి అది చైర్మన్గానో నామినేటెడ్గానో నేను అధికారానికి సిఫారసు చేసేటప్పుడు ఎందుకు అతని పైన నాకు ఆలోచన రాలేదని ఓసారి మీ గుండెల మీద చేసుకొని బాగా గుర్తుపెట్టుకోండి. అధికారము కూటమి మూడు మూడు పార్టీలుగా ఏర్పడి ఈరోజు ప్రభుత్వాన్ని మా పాలన అందించే అధినాయక అధినాయకులందరికీ కూడా తెలియజేస్తాను. బాగా గుర్తుపెట్టుకోండి. వెన్నంటూ ఉండే వ్యక్తులను మర్చిపోతున్నారు మీరు. రాజకీయంగా ఎన్నో విధాలుగా ఎన్నో ఇబ్బందులకు, ఆర్థిక ఇబ్బందులకు, కుటుంబాల ఇబ్బందులకు, సంసార సాగరంలో ఇబ్బందులకు, రకరకాలుగా ప్రజలు ఆటుపోట్లకు ఎదురయ్యి ఇబ్బందులు గురయ్యి ప్రజాస్వామ్యంలో మా మా పార్టీ ఉండాలా, మా పార్టీ ఉండాలన్న అనుకున్న వ్యక్తులకు ఈరోజు దూరం చేసేసి మీకు ఎవరైతే డబ్బులు ఖర్చు పెడుతున్నారో, ఎవరైతే ఫ్లెక్సీలు కడుతున్నారో, ఎవరైతే బోర్డులు పెడుతున్నారో, ఎవరైతే వీధి వీధి అంతా జెండాలు కట్టేస్తున్నారో అంటే వాళ్ళకు మాత్రమే కొన్ని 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 అవైలబుల్గా సీట్లు ఏర్పాటు చేసే విధంగా అధికారం అధికార నాయకత్వం ఉండడం అనేది కరెక్ట్ కాదు. ఓసారి సీనియర్ వాళ్ళు ఎప్పుడు కూడా ఏ రోజు కూడా మీ దగ్గర నుండి ఎటువంటి పదవులు ఆశించిన వ్యక్తులు కాదు. అలాంటి వ్యక్తులను ఈరోజు మీరు దూరం చేసుకొని వేరే వ్యక్తులు అప్కమింగ్ అప్పటికప్పుడు వచ్చిన వ్యక్తులను దగ్గర చేసుకుంటూ వాళ్ళ విధానాలు అమలు చేసుకుంటూ వెళ్తే రేపు స రాజకీయ సన్యాసం తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. బాగా గుర్తుపెట్టుకోండి. అది వైఎస్ఆర్సీపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, ఇప్పుడు అధికారంలో ఉండే కూటమి కావచ్చు, ఇంకా ఎవరైనా కానీ, ఇంకా రాబోయే కాలాలలో ఎక్కడైనా కానీ మినిమం ఒక్కసారైనా ఒక వ్యక్తికి అవకాశం ఏర్పాటు చేసే విధంగా ప్రభుత్వ తీరుతెన్నులు ఉండాలి. నామినేటెడ్ మీరు ఐదు సంవత్సరాలు ఇస్తారా, రెండు సంవత్సరాలు ఇస్తారా, చైర్మన్లుగా రెండేళ్ళు ఉంటారా, మూడేళ్ళు ఉంటారా, ఐదేళ్ళు పెట్టుకుంటారా, సలహాదారులుగా పెట్టుకుంటారా, అది మీ ఇష్టం, పార్టీ మీ విధానం. కానీ ఒక సీనియర్ నాయకత్వాన్ని ఎక్కడ చూసినా ఎక్కడ విమర్శించే విధంగా వాళ్ళకు వాళ్ళ పైన నిర్లక్ష్య వైఖరితో ఉండడం వల్ల పూర్తిగా కరెక్ట్ కాదు అని Mahajana Rashtra Samithi అన్ని పార్టీల పరంగా మాట్లాడుతున్నాం. ఆ పార్టీ ఈ పార్టీ ఇంకొక పార్టీ కాదు. రాజకీయంగా చలామణి అవుతున్న ఎవరైతే అధికారంలో ఈరోజు ఉన్నారో, ఎవరైతే ఈ చైర్మన్లు ఈ రకరకాలుగా పదవులు ఏర్పాటు చేసుకుంటారో ఈ సీనియర్లను మర్చిపోకండి దయచేసి. మీ పార్టీల మనుగడ మీరు లోపలుంటే మీరు బయట ఉన్న రకరకాలుగా పోరాటాలు చేసిన వ్యక్తులతో మమేకం కాకుండా మీరు ఎవరికి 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 అన్నట్టు ఇష్టానుసారంగా ఉండడం కరెక్ట్ కాదు. ఒకసారి ఆలోచన చేయాలని అధినాయకులకు, అధినాయకత్వానికి, అదేవిధంగా కూటమి విధా విధి విధానానికి పూర్తిగా రాష్ట్ర పాలకులందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజేస్తాం.